ప్రభుత్వం ఏర్పాటైన వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేసిన ఘనత ప్రజాప్రభుత్వానికే దక్కుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గత ప్రభుత్వం ప్రచార ఆర్భాటం తప్ప చేతలు లేవని ఆక్షేపించారు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో తన ఇల్లు ఉంటే నిస్సందేహంగా కూల్చేయొచ్చంటూ మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుకు సవాల్ విసిరారు. కబ్జాల భరతం పట్టడానికే హైడ్రా తెచ్చామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
హైదరాబాద్ శివార్లో హైడ్రా చేపట్టిన అక్రమ కట్టడాల కూల్చివేత అంశం రాష్ట్రంలో రాజకీయ కాకరేపుతోంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో అక్రమ కట్టడాలను కూల్చే మంచి ఉద్దేశంతో హైడ్రా ఏర్పాటు చేశామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలో మంత్రి శ్రీనివాసరెడ్డి నివాసం ఉందంటూ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన ఆరోపణలపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎఫ్టీఎల్లో ఈ బఫర్ జోన్ లో ఇల్లు కట్టిన దాని మీద దాని మీద ఏ రకమైన చర్య తీసుకోకపోగా వారి కళ్ళు సైగల్లోనే సంబంధించిన మనుషులు, వారి కుటుంబం, వారి మంది మార్బలమే ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అనేక ఇళ్లు కట్టిన సందర్భం. మాటకు ముందు, మాటకు మధ్య, మాటకు చివర రెవెన్యూ మంత్రి ఇల్లు హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ లో ఉంది. రెవెన్యూ మంత్రి ఇల్లు హిమాయత్ సాగర్ బఫర్ జోన్ లో ఉంది. ఆనాటి ఎంఐయుడి మినిస్టర్ గారు వారి తొత్తులు ఇతరత్రా ఇతరత్రా మాట్లాడుతున్నారు. నేను ఈ వేదిక ద్వారా ఒకటే ఛాలెంజ్ విసురుతున్నాను. ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు, రెండో వారు ఎంఐయుడి మంత్రివారు. వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు, ఆ ట్యూబులు, యూట్యూబులు. మీరు ఎంతమంది వస్తున్నారో అంతమందిని ఎంట పెట్టుకొని, రంగనాథ్ గారు నేను ఇక్కడ నుంచి మిమ్మల్ని ఆదేశిస్తున్నాను, వాళ్ళని ఒక కొత్త టేపు కొనుక్కొని రమ్మనండి. నా ఇల్లు ఎఫ్టీఎల్ లో ఉన్న, బఫర్ జోన్ లో ఉన్న, చివరికి ఒక ఇటుక పెట్ట ఉన్నా ఎమ్మటే పడగొట్టండి. ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి. This is my challenge, Ponguleti challenge. మీరే టేప్ పెట్టి కొలుచుకోండి. మీ చావు తెలివితేటలు, మీ చవక బారు మాటలేందో కొలిసిన తర్వాత మీ తల ఎక్కడ పెట్టుకోవాలో మీరే నిర్ణయించుకోండి. డేట్ ఎప్పుడో మీరు కమ్యూనికేట్ చేయండి. అధికారులు అక్కడే ఉంటారు. ఎన్ని ప్రొక్లైన్లు కావాలంటే అన్ని పెట్టుకొని రెడీగా ఉంటారు. ఈనాటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఈనాడు నివసించే ఇల్లు ఆప్లిక్ ఫామ్ హౌస్ ని ఎవరో డోనును పైన తిప్పారని కేటీఆర్ ఇంటి ఇంటి పేరుతో ఉందని మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆనాడు కేటీఆర్ ఇల్లు అనే మీరు ఈనాడు మీ దోస్తిల్లు అంటున్నారు.
పదేళ్లలో ఏనాడు రైతు సంక్షేమం గురించి ఆలోచించని వారంతా రోడ్డెక్కి పోరాటం చేయడం హాస్యాస్పదంగా ఉందని మంత్రి పొంగులేటి ఎద్దేవా చేశారు. ఇప్పటికే ఇరవై రెండు లక్షల మంది రైతులకు రెండు లక్షల్లోపు రుణాలు మాఫీ చేశామని వివరించారు.
ఏదైతే అర్హులైన ప్రతి రైతులకి ఇచ్చిన మాట ఎట్టి పరిస్థితిలో ఒక్కడుగు కూడా వెనక్కేయమని చెప్పాం. ఇంకా సుమారు పన్నెండు నుంచి పన్నెండు వేల మూడు వందల కోట్ల వరకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. శనగలు తిని చేతులు దులుపుకున్నట్లు ఏదో మేము పద్దెనిమిది వేల కోట్లు చేశాం, మా దగ్గర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, టాటా బై బై అని చెప్పటంలా, ఎన్నికల కోసం మేము ఈ రుణమాఫీ చేయటంలా ధర్నాలు నిరాహార దీక్షలు చేస్తున్నారు. వాళ్ళ చిత్తశుద్ధి ఏమిటో రెండు పర్యాయాలు పది సంవత్సరాలు చూశాం. మా కేబినెట్ గట్ట సుతి సన్నాయి లేదట. మీరన్నదాన్ని నేను ఒకటి ఒప్పుకుంటున్నాను, చేసింది కూడా సరిగ్గా చెప్పుకోలేకుండా ఈనాడు మేము ఉన్నాం. మీలాగా మాటలు చెప్పాం, చేతనైతే పనులు చేస్తాం.
రైతు రుణమాఫీకి అర్హత కలిగిన ప్రతి రైతుకు రుణమాఫీ చేసి తీరతామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి పొంగులేటి భరోసా ఇచ్చారు. సాంకేతిక కారణాలతో ఇంకా పన్నెండు వేల కోట్లు మాఫీ చేయాల్సి ఉందని, రెండు లక్షలకు పైగా రుణం ఉన్నవారు అదనపు మొత్తం చెల్లిస్తే మాఫీ అవుతుందని మంత్రి చెప్పారు.